Alluri Sitaramaraju జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మద్యం మత్తులో అతివేగంతో రాంగ్ రూట్లో వెళ్లి ద్విచక్ర వాహనాన్ని కారు ఢీకొన్న ఘటనలో ఘటనా స్థలంలో ఒకరు మృతి చెందగా మరొకరిని ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందాడు. ఘటనకు సంబంధించి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కొయ్యూరు మండలం రావణాపల్లి గ్రామ శివారులో కారు డ్రైవర్ సత్యబాబు తాగిన మైకంలో రాంగ్ రూట్లో అతివేగంగా వెళ్తూ ఎదురుగా రాజేంద్రపాలెం నుండి వస్తున్న అంబటి అప్పన్న అనే వ్యక్తి ద్విచక్ర వాహనాన్ని బలంగా ఢీకొట్టాడు. దీంతో అప్పన్న రహదారిపై పడిపోగా ద్విచక్ర వాహనం వెనకాల కూర్చున్న నర్సీపట్నం ప్రాంతంలోని ఎరకంపేట గ్రామానికి చెందిన యాదగిరి రాజబాబు అనే వ్యక్తి సుమారుగా పదిహేను అడుగుల లోయలోనికి పడిపోయాడు. ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తున్న అప్పన్న, రాజబాబు అనే ఇద్దరు వ్యక్తులకు చెరొక కాలు విరిగిపోగా రాజబాబు కొద్దిసేపటి వరకు ప్రాణాలతో ఉండి మృతి చెందాడు. అప్పన్నను అంబులెన్స్ లో కృష్ణాదేవిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడి నుండి నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలిస్తుండగా కృష్ణాదేవిపేట గ్రామ శివారులో మార్గం మధ్యలోనే మరణించాడు. అప్పన్న రాజేంద్రపాలెం నుండి వస్తుండగా రాజబాబు అనే వ్యక్తి మార్గ మధ్యలో లిఫ్ట్ అడిగి బైక్ ఎక్కినట్లు తెలుస్తుంది. అయితే కారులో ప్రయాణిస్తున్న వారు గోల్కొండ మండలంలోని పాత కృష్ణాదేవిపేట నుండి చింతాలమ్మ గుడికి వెళ్తున్నట్లు కారులో ప్రయాణిస్తున్న వారు చెప్పారు. ఈ ఘోర ప్రమాదానికి కారు డ్రైవ్ చేస్తున్న సత్యబాబు మద్యం సేవించి ఉండటమే ముఖ్య కారణమని తెలుస్తోంది.